హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియో అయితే లేక. ఇక పెళ్ళిళ్ళు పండగలు అంటూ తిరిగేసరికి మాకైతే టైమే సరిపోలేదు.
ఆగండి రమ్య, ఈ లాంగ్ వీడియో చేయాలని ఇట్లా ఆలోచన వచ్చింది? మస్తు రోజు అవుతుంది, గ్యాప్ వచ్చింది మస్తు.
ఆలోచన ఇది టైం లేక వేయలే. ఇక మక్కసేన అయితే వేసినామని చెప్పినాము. ఇక ఈ పండుగలు పెళ్ళిళ్ళకు పోయి వచ్చేసరికి మా మక్కసేనలో మొత్తం కోతులు పడ్డాయి. ఇక పెళ్ళికి పోయి వచ్చినాక మా శ్రీవారు అయితే మొత్తం ఇక మక్క సేనులోనే ఉండాల్సి వచ్చింది కావాలి.
కనీసం 4 కంకులు తిందామన్నా కూడా తినరాకుండా కంకి మొత్తం ఎండిపోయింది.
ఇక మేము వచ్చేసరికి కంకులన్నీ ఎండిపోయినాయి. మక్కగారెలన్నీ వేద్దాం అనుకున్నా, కానీ అది కూడా ఇక ఇరిసేటప్పుడు అప్పుడప్పుడు దొరుకుతాయి కదా బావ, రాతాయి చూద్దాం అంతే కదా.
అవంటే దొరికితే కానీ ఆ ఫీల్ వేరు ఉంటుంది. అప్పుడు ఇక మనం అప్పటికప్పుడు ఇసుకొచ్చుకున్న కంకులు వేరే ఉంటుంది. మనం మొక్కజొన్న ఇరిసినప్పుడు అంటే అదంతా ఇంట్రెస్ట్ అనిపించదు రమ్య. సో మొత్తానికైతే పెళ్ళిళ్ళు పండుగలు అయితే హ్యాపీగా కొనసాగినాయి. ఏమంటారు రమ్య? ఇంకేమున్నాయి పండుగలు మరి చెప్పు.
కంప్లీట్గా అయిపోయింది, ఇప్పుడేం లేవు. కానీ ఇంకా ముఖ్యంగా అయితే ఈ ఎండాకాలం అస్సలు <laughs> పండుగలకు పోవద్దు, చేసుకోవద్దు కూడా.
నిజంగానే
బాగా అంటే ఎంత టైర్డ్ అంటే ఎండ తిన్నా కానీ తిననట్టు బాగా టైర్డు.
నిన్నట్టు రాళ్ళవాన రాళ్ళవాన.
<laughs> ఇంకొక ముచ్చట ఏంటంటే మా తమ్ముని పెళ్ళి మంచిగా సంతోషంగా జరిగింది. అన్నీ కంప్లీట్ అయినాక ఫుల్ రాళ్ళ వర్షం. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు షార్ట్ వీడియోలో. రాళ్ళ వర్షం అయితే మస్తు రాళ్ళు పడ్డాయి.
లాంగ్ కూడా చేద్దాం అనుకున్నాం కానీ అప్పుడు అంత టైం లేకుండే, అందుకే చిన్న షార్ట్ పెట్టి మీకు చూపించాం.
లేకుండే
కానీ బీభత్సమైన రాళ్ళ వర్షం
అంటే ఇప్పుడు స్టార్టింగ్లో సీజన్, ఇప్పుడు స్టార్టింగ్లో ఫస్ట్ కదా వర్షం.
ఈ సీజన్లో ఫస్ట్ టైం అంత రాళ్ళ వాన.
కానీ ముఖ్యంగా అంటే ఇటు మళ్ళీ మా ఖానాపూర్ సైడ్ అయితే అస్సలు లేదు ఆ వర్షం.
ఆగింది రమ్య, గీడదిగిండే మరి దగ్గరనే,
అందరు అనుడు ఇది ఎక్కడ రాళ్ళ వర్షం అని అడుగుడు అందరూ ఫోన్ చేసి ఇట్లా స్టేటస్ పెట్టేసరికి చాలా మంది కూడా అడిగిండ్రు.
కానీ అదేందో కానీ ఈడిదిండే మరి. ఒక అంటే చూడండి ఫ్రెండ్స్, ఎద్దడుగుల్లో పరకుంటా అంటారు భూమి. సో ఇది కూడా ఇంకా ఒక్క దాదాపు ఒక 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే రాళ్ళ వాన అనేది అక్కడక్కడనే చేంజ్ అయింది.
అవును
సో ఇట్లా ఉంటుంది అంత ప్రకృతి ప్రళయం, ఎక్కడ ఏం పడాలన్నది అంత ప్రకృతి నిర్ణయిస్తుంది.
అంతే అంతే అంతే.
ఏమంటారు రమ్య? సో మొత్తానికి అయితే ఇట్లా ఉంటుంది. ఇంకా చెప్పు రమ్య, ఇంకేం సంగతి, ఇంకేం విషయాలు మరి? చాలా రోజులు అంటే మస్తు రోజులు అవుతాయి లాంగ్ వీడియో అయ్యాక, దాదాపు ఒక 2-3 మంత్స్ అవుతుంది.
ఇంకా
మక్కకు మందేసినప్పుడు తీసినాం అంటే దాదాపు.
అవును, ఇక చాలా మంది కూడా కామెంట్స్కి రిప్లై ఇస్తలేరు అని అనుకుంటా అంటుర్రు.
అవును,
ఇక చాలా బిజీ అయిపోయినాం, అస్సలు తిరమే లేదు, అందుకే ఇవ్వలే. ఇక అందరికి కూడా ఒకసారి అయితే <laughs> సారీ చెప్పుకుంటున్నా ఇవ్వనందుకు.
ఇదే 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 మా రిప్లై అనుకోండి, అంతే అంట.
అంతే కదా,
అంటే ఫ్రెండ్స్ దాదాపుగా చాలామంది కామెంట్ చేస్తారు కాబట్టి అందరికీ ప్రత్యేకంగా రిప్లై ఇవ్వలేకపోతున్నాం. సో ఈ లాంగ్ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి ఎవరెవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళందరికీ మాత్రం కృతజ్ఞతలు. అంటే సపరేట్గా చేయాలంటే చాలా కష్టమవుతుంది మళ్ళీ, అంతమందికి ఇవ్వలేకపోతున్నాం రిప్లై.
అంతే అంతే అంతే.
ఏమంటారు రమ్య?
ఇంకా మరి ఇంకేంటి విషయాలు మరి?
ఇంకా ప్రస్తుతం అయితే ఇక మక్క చేను ఎండుతుంది. ఇక 2 రోజులల్లా కంకి రాలి.
ఇంకా విషయం ఏంటంటే ఇప్పుడు కంకి, ఒకప్పుడు కంకి ఇరిచి అది బూరంతా తీసుడు అవుతుండే. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ తోటి ముందుకొచ్చే ట్రాక్టర్లు మా సైడ్ అయితే ఇప్పుడైతే కంకి బూరుతోటే పట్టేస్తున్నాయి, ఏ అల్లరి లేదు.
అంటే కంకి ఇరిచినాక అదేంటంటే మళ్ళా ఇరిచిన కంకి ఇంటికి తీసుకొచ్చుకుంటుంటే, లేకపోతే తోటలోనే కుప్ప పోసి ఒక నీడ బందుకు బూరు తీసి మళ్ళీ దాన్ని ఎండబెట్టినాక మిషన్ పట్టేది.
పెద్ద ప్రాసెస్ ఉంటుండే.
ఈ కర్ర మీదనే కంకి ఇరిసేసి ఒక 10 రోజులేమో ఇట్లా ఎండినాక ఆయన డైరెక్ట్ పొలాలకే మిషన్ వచ్చేసి పట్టేస్తుంది.
ఎండినాక
మక్కలు కూడా ఇంటికి వచ్చేస్తున్నాయి. చాలా అంటే అసలు రిస్క్ లేని పని.
రిస్క్ లేని పని. నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే
అంటే అది మాత్రం అంటే ఆ మిషన్లు వచ్చి ఎప్పుడు చాలా రోజులు అవుతుంది కావచ్చు, కానీ మా సైడ్ రావడం మాత్రం ఇదే సంవత్సరం కొత్తగా.
మన సైడ్ ఈ సంవత్సరం కొత్తగా అంటే బూరుతోటి పట్టడం అనేది ఇది ఫస్ట్ టైం.
మళ్ళీ ముఖ్యంగా ఆ బూర ఏంటంటే మన బర్లకు కూడా గడ్డి కట్టలాగా కట్టిపిస్తుంది బావ.
ఎస్, అదైతే ఇంకా మంచి పని. అంటే బూరు తరుగు పోతలేదు.
మక్క బూరు
అంటే అది ఏది మనం గడ్డి కట్ట కట్టంగా చూసినా కానీ బూరు కట్ట కట్టడం అయితే ఇదే మా సైడ్ అయితే కొత్తగా.
ఇదే ఫస్ట్ టైం.
అంటే మీ సైడ్ అయితే
కంపల్సరీ మీకు కూడా చూపిస్తా నేను. అదంటే మక్క బూరిది కట్ట ఎట్లుంటుంది అనేది. గడ్డి కట్టలు ఏమి చూపించిన కదా, అదెంత వెయిట్ ఉంటుందో మరి,
మక్క మక్క బూరు కట్టలేదు చూపి దమ్ముంటే.
అది దీనంత వెయిట్ ఉండదు అనిపిస్తుంది.
ఏ బాగా ఉంటుంది రమ్య.
ఉంటుందా?
అదేంటంటే కున్నెతోటి కూడా చుట్ట కడుతుంది.
అంతేనా?
అట్లా కున్నే బిన్న అంటే కొంత అవుతుంది కదా. ఇదేంది ఖాళీ గడ్డేనా?
అంటే మళ్ళా ముఖ్యంగా ఇప్పుడు మేము పెళ్ళిళ్ళ ఫంక్షన్లకు వెళ్ళేసరికి మా సబ్స్క్రైబర్ మా అభిమానులు అయితే చాలా మంది మమ్మల్ని కలిశారు.
అవును, కరెక్టే.
నాకైతే మస్తు సంతోషంగా అనిపించింది. నేను బస్సులు ఎక్కి పోయినా కానీ, బస్సులైనా ఫంక్షన్లలో అయినా, మా తమ్ముని రిసెప్షన్కి అయినా కానీ అక్కడ కూడా చాలామంది, అంటే మేము వెళ్ళే తొవ్వల వచ్చే తొవ్వల చాలామంది కలిసి రమ్యక్క రమ్యక్క అని పిలిచేసరికి నాకైతే ఫుల్ సంతోషంగా అనిపించింది. అందరికైతే మరోసారి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.
కదా రమ్య, కరెక్టే.
అవును,
చాలామంది అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేము, అంటే అన్ఎక్స్పెక్టెడ్. అరే మాకు పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్లలో కానీ ఎంత సబ్స్క్రైబర్లు ఉన్నారంటే
ఎక్కడ చూసినా మేము ఈ వీడియోస్ ఇష్టం, మీ అభిమానులము అనేసరికి అయితే ఇంకా నేనైతే ఆనందం తట్టుకోలేకపోయినా.
మస్తు ఖుషి అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే
చాలామంది కూడా సెల్ఫీలు దిగుడు, స్టేటస్ పెట్టుకున్నాడు, అది చాలా సంతోషంగా అనిపించింది.
ఆ మెమోరీస్ ఇప్పటికి కూడా గుర్తు చేసుకుంటున్నాం.
అంతే.
అంటే బయట మనకు అంత అంటే అంత సబ్స్క్రిప్షన్స్ కూడా ఉన్నారని చెప్పేసి
అంటే ఏదైనా మనము ఇంటి లోపల ఉంటుంది, లేదా బయటకు పోతే తెలుస్తుంది కదా అట్లా.
బయట కదులుతుంది. మరి అంతే మరి. సో
ముఖ్యంగా అందరూ గడ్డి కట్ట వీడియోనే అడుగుడు. గడ్డి కట్ట మేక పిల్ల వచ్చింది.
ఏది మా చిన్నోడు, వావ్,
అన్నం తింటా అని చెప్తున్నావా?
అన్నం లేదు గంజల, అన్నానికి అన్నం కోసం వెయిట్ చేస్తుంది ఇది.
ఇక చూస్తురా మస్తు పెద్ద పెరిగిపోయింది.
చూసిన ఫ్రెండ్స్ చూస్తుండగానే
దీనికి మాత్రం మస్తు గారాబం. రోజు ఒక 2 కంకులన్న మక్కలు పెడతారు మా శ్రీవారు.
వాళ్ళు అన్ని దినుసులు, అన్నం అయితే అన్నం తింటుంది, టమాటాలు కొత్త టమాటాలు తుక్కు తుక్కు, కూరగాయలు తుక్కు తుక్కు. అది ఇందులో బాగా అల్లరి, ఒక చిన్న పిల్లలాగాని ఇక ఇంట్లో. చూసిన ఫ్రెండ్స్ దాని అల్లరే వేరే ఉంటుంది.
చిన్నోడు సరే సప్పుడు చేస్తలేదు. ఇది ముఖ్యంగా మా రమ్యకు చాలా జాని అన్నట్టు.
నేను పెళ్ళికి పోయేసరికి ఒక 3 రోజులు లేకపోయేసరికి నేను వచ్చిన తర్వాత మొత్తం ఎట్లా అరుచుడు అంటే ఉర్రి కచ్చుడు దగ్గరికి, అంత అలవాటు అయిపోయింది. ఎంతైనా అవి
మూగజీవాలు, మనం ఎలా ప్రేమ చూసుకుంటే అంత ప్రేమ మూవ్ అవుతాయి ఇవి. చూసిరా?
కదా.
ఇక కొమ్ములు వస్తున్నాయి రమ్య, కొమ్ములు వచ్చేస్తున్నాయి.
పెరుగుతుంది.
మా మేక పిల్లకు కొమ్ములు వచ్చేస్తున్నాయి. సో మొత్తానికైతే ఇది మా ముచ్చట. ఇంకా రమ్య?
ఇది మా ముచ్చట. ఇగో చూస్తురా, మస్తు. ఇగో నీడకైతే ఇగో మాకైతే ఈ చెట్టు మస్తు నీడనిస్తుంది, కానీ గాలి పెట్టినప్పుడు మాత్రం సంచడు సంచడు చెత్తనిస్తుంది.
నీకు విషయం తెలుసా? నువ్వు చెత్తనిస్తున్నావు కదా, చెత్త మనం పొలాలు వేసుకుంటలేమా? ఏది ఇంకోటి చెప్పన్నా, మనకు చెట్ల నుంచి వచ్చే ఆకులది ఎరువు చాలా పవర్ఫుల్ ఉంటుంది తెలుసా?
అంతే అంటావా?
ఈ పువ్వులది ఆకులది. మరి చూసిరా ఫ్రెండ్స్ మా మేక.
ఇగో ఇది చూసిరా, చిన్న మేక పిల్ల అయితే మా తులసి చెట్టును మొత్తం తినేసింది. మొన్న కూడా చిన్న మొక్క తెచ్చి ఇగో పెట్టిన, దీన్ని కూడా తినేసింది.
తులసమ్మ చెట్టుకైనా కట్టేసినావా, తినదా మరి?
తులసమ్మ చెట్టు కాడ దీన్ని ఇప్పుడు కట్టేసిన. దీన్ని కట్టేయకుండా దీన్ని కొంచెం గాలికి తిరుగుతుంది, ఇడిసబెడితే కథం. వర్షానికి మంచిగా పువ్వులు వచ్చేసింది, మంచిగా అంటే పందిరంతా పారింది. ఇంకా మా సోని పెళ్ళప్పుడైతే దీన్ని మొత్తం కట్ చేసినాం కదా, ఇప్పుడైతే మంచిగా పెరిగింది.
కానీ రమ్యకి తీసేద్దామా? పచ్చని వరకు అది ఎండిపోయింది.
అద్దు, అక్కడ పిట్ట గూడు పెట్టింది అగో బావ.
ఏది? ఫ్రెండ్స్.
ఇలా చూడు గూడు గడ్డితో.
వావ్, పిట్ట గూడు పెట్టింది.
ఆల్రెడీ అందులో ఇప్పుడు వర్షాకాలం అందులో వచ్చి పండుకుంటది మస్తు, అంటే పిల్లలు కూడా చేస్తుంది పిట్టే.
మరి తీయద్దు రమ్య.
మేక, మేక చూడు.
వావ్, చూసిరా దానికి చూడు ఆకలి అవుతుంది పాపం. చెట్టు కొమ్మలు చూసిరా?
గడ్డేయలేవా మరి?
ఇవి పూలు మాకు పూలకు ఉపయోగపడుతున్నది, ప్లస్ మేకకు తినడానికి కూడా ఉపయోగపడుతున్నది. సో ఎట్లుంటుంది ఫ్రెండ్స్?
అట్లా తింటే మొత్తం ఖతం అవుతుంది.
ఎంత తింటే అంత వారకపోతుంది తెలుసా మరి. ఇంకా రమ్య మరి?
దుడ్డకు కొన్ని నీళ్ళు పెట్టిస్తా.
దుడ్డేకా? అప్పుడే పెట్టినా.
పెట్టినావా?
ఏ అవసరం లేదు, పెట్టడం అవసరం లేదు.
మేక పిల్ల కూడా పెట్టినావా?
మేక పిల్ల కట్టినా, దుడ్డే కట్టినా, అవసరమైతే కొంత గడ్డి కోసుకురావాలి అంతే.
కానీ ఎండలకు మా బావిలో అయితే నీళ్ళు మొత్తం తగ్గిపోయినాయి. అంటే ఒక వర్షం పడ్డదని చెప్పిన కదా, ఆ వర్షానికి అయితే మళ్ళీ వచ్చేసినాయి.
ఏ మా నూతిలోకి నీళ్ళు వచ్చేసాయి.
కానీ మా నూతి మాత్రం మాకు మస్తు ఉపయోగపడుతుంది అన్నిటికీ, అంటే బట్టలకైనా అన్నిటికీ. నీళ్ళకి మాత్రం మాకు అస్సలు కొదవలేదు. ఇగో ఇంట్లో ఇప్పటికి బోర్ వేయించుకోలే. ఇది మస్తు ఏండ్ల కిందటి నుంచి మా అత్తమ్మ వాళ్ళు మా మామయ్య వాళ్ళు వేయించిన నూతి, దాన్ని ఇప్పటికీ మేము మంచిగా కాపాడుకుంటాం.
అంటే దాన్ని అంతరించి పోనిస్తలేము. ఎందుకంటే చాలా మంది కొందరు నూతులు గుడిపేసుకొని బోర్లు వేసుకున్న రోజులు ఉన్నాయి.
బోర్లు వేసుకుంటారు.
కానీ ఎప్పుడైనా సరే బోర్ల కంటే ఇంపార్టెంట్ ఎక్కువ నూతులే ఇంపార్టెంట్.
మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే అగో వీధి నల్ల కూడా నీళ్ళు మాత్రం అస్సలు వేస్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే అంటే నీటి కొదవ ఈ ఎండాకాలంలో ఒక్కొక్కరికి తెలుస్తుంది. ఎందుకంటే నీళ్లు లేని సమయంలో దూరం నుంచి మోసుకోవడం, బిందెల బట్టి మనం మోసుకున్న నీళ్ళు మాత్రం అస్సలు బరకత్ ఉండదు. ఒక్క బిందె తెత్తే మాత్రం అది ఆకిలి అలుకు వెళ్ళడానికి సరిపోవు, బట్టలు పిండుకోవడానికి సరిపోదు, అట్లా ఉంటుంది.
కానీ రమ్య, నీకు కూడా చెప్పన్నా, బోరు మంచిదా, బావి చేత బావి మంచిదా?
చేత బావే మంచిది అనిపిస్తుంది, ఎందుకంటే మనం నీళ్ళు చేదే కొద్దీ అందులో ఫ్రెష్గా ఊరుతాయి.
అంటే అట్లా ఒకటి చెప్పన్నా, ఇప్పుడు బోర్ వేయించుకున్నాం అనుకో, కరెంట్ ఉంటేనే నీళ్ళు, ఎమర్జెన్సీ నీళ్ళు లేకపోతే మనం చేరుకోవచ్చు.
నీళ్ళు చేదుకోవచ్చు.
సో ఈ బావికున్న స్పెషాలిటీ అది.
అది
<laughs> కానీ చేత బావిని మించింది మాత్రం లేదు ఫ్రెండ్స్ మనకు.
లేదు. మళ్ళీ ఏంటంటే మనం నీళ్ళు ఇట్లా చేసేసరికి మనకు కూడా కొంచెం ఎక్సర్సైజ్ అవుతుంది.
వావ్, ఇది ఇంకా సూపర్ ఇది.
అంతే కదా, డైరెక్ట్ మనం కటికేసి బోర్ నీళ్ళు పట్టుకుంటే అది ఏముండదు.
అంటే అంటే మార్నింగ్ మార్నింగ్ మనం
పొద్దున్నే నీళ్ళు ఏదుకుంటూ అలికి అల్లేసరికి అంటే మస్తు మనం ఏ ఎక్సర్సైజ్ చేయకుండా కానీ సరిపోద్ది ఇదే.
కానీ దీన్ని రమ్య వెనకట మన పెద్దవాళ్ళు వీళ్ళు భలే సృష్టించారు కదా ఇదంతా. ఇది నిజంగా ఇప్పుడు రమ్య అన్నట్టు ఇది చేయడం అనేది అది ఎక్సర్సైజ్, అంటే బాడీకి రోజు పొద్దున్న లేవని ఒక వ్యాయామం లెక్క. అయినా సూపర్ హ్యాట్సాప్ మన పెద్దలకి. కాదా మరి?
అంతే కదా, అంతే.
ఇంకా మరి చిన్నోడు కంకులు తింటుండు, ఆకలి అవుతున్నట్టు రమ్య గడ్డి
పచ్చి కంకులు తెమ్మని మా శ్రీవారు అంటే ఇగో పొలమంతా తోటంతా తిరిగి కంకులు తెచ్చిండ్రు. ఇగో మొత్తం ఎండిపోయినాయి. గారెలు చేసుకొని తినాలని నాకు మస్తు ఆతృత ఉండే, ఏం చేద్దాం ఇగో అయినా కానీ ఇవి మొత్తం ఎండిపోయినాయి, లేతగా లేవు.
ఏ దొరుకుతాయి పోనీ మకరిస్తప్పుడు.
మక్క గారెలు అంటే నాకు చాలా ఇష్టం.
ఆగు ఆగు ఆగు, మెల్ల మెల్ల. మరి అది చూసిరా ఫ్రెండ్స్ దాని ప్రేమ. మరి రమ్య అంటే పిచ్చి దానికి, అంత ప్రేమ చేసుకుంటుంది చూడా.
ఇగో ఇగో
సో ఏదేమైనా సరే మూగ జీవాలకున్న మైండ్ సెట్ వేరే ఉంటుంది కదా రమ్య. ఎంత మంచిగా చూసుకుంటే అంత మంచిగా, ప్రేమగా చూసుకుంటే ప్రేమగా, కోపంగా చూసుకుంటే దగ్గరికి రావు.
అంతే కదా, అంతే కదా.
సో ఏదైనా అంతే,
అంటే కొడితే ఇంకోసారి అత్తయ్య మళ్ళీ నన్ను కొడతారు కావచ్చు అని భయపడి మనం ఒక్క అడుగేయంగానే అవి 2 అడుగుల దూరం ఉరుకుతాయి.
రావు, దొరుకుతాయి. చలో రమ్య, సో మొత్తానికైతే ఇది ముచ్చట. ఏమంటావు ఇంకా, అంత మంచిగా మరి?
అంత మంచిదే ఫ్రెండ్స్,
మొత్తానికైతే మా జర్నీ ఇలా కొనసాగింది.
కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మాత్రం ఇక పొలం పనుల్లో చాలా బిజీ ఉంటాం. ఎంత బిజీ ఉన్నా కానీ తప్పకుండా వీడియోస్ సెండ్ చేస్తూనే ఉంటాం, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూనే ఉంటాం.
రేపు కానీ ఒకటి ఏంటంటే
మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
మరి మళ్ళీ మంచి బ్లాగ్ తోటి మేము ముందుకు వస్తాం.
చెప్పి
చాలా రోజుల నుంచి ఈ బ్లాగ్ చేయలేకపోతున్నాం.
అంటే ఇది ఓన్లీ ఇందులో ఏముంది అక్క అని మళ్ళీ కామెంట్ చేస్తారేమో, మీతోని ముచ్చట పెట్టాలి.
అదే అదే అదే
మీరు మా ఫ్యామిలీ కాబట్టి మనందరం కలిసి మాట్లాడుకోక చాలా రోజులు అవుతుంది కాబట్టి కామెంట్స్కు రిప్లై ఇవ్వలేను కాబట్టి నేను మీతోని షేర్ చేసుకుంటున్నా అంతే.
అంటే అంటే ఇది అంటే it's mean ఏంటంటే ప్రత్యక్షంగా మాట్లాడకపోయినా పరోక్షంగా మాట్లాడుతున్నాం మనం.
అట్లా
మీకోసం బ్లాగ్స్ ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ల కోసం ఈ బ్లాగ్ చేయడం అనేది జరిగింది. సో మొత్తానికైతే మా జర్నీ ఇలా కొనసాగింది, ఇలా జరిగింది. ఉందా
ఓకేనా మరి? మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న మా తోబుట్టులందరికీ
అన్నదమ్ములందరికీ కృతజ్ఞతలు, ధన్యులం మేమైతే.
కృతజ్ఞతలు.
ఏమంటారు రమ్య?
ఓకేనా మరి? మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఈరోజు అయితే తృప్తి అయిపోయింది, ఎందుకంటే నా మనసులో ఉన్న మాట మీతో షేర్ చేసుకున్నా కాబట్టి. ఓకేనా మరి? మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటాం.
ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
బాయ్.